దాదాపు ఆరు రోజుల తర్వాత మన పురుషించేందరూ కలిసి సామూహిక కోణాలను పోషానికి సమర్పించడం జరిగింది మరి ఈ సందర్భంగా కులంలోని ఇదే ఐక్యత భవిష్యత్తు కూడా కొనసాగుతూ అలాగే సహాయ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను అట్లాగే ముందుండి చాలా కష్టపడి ఈ సక్సెస్ చేయడానికి కారణంలో నుండి యూత్ మెంబర్స్ అలాగే అందరూ సహకరించమని పెద్దలందరికీ మరి ఇప్పుడు వర్షం భయమైన వాతావరణం అనుకూలించకపోయినా భయపడకుండా అందరూ సంతోషంగా కదిలి బోనాలను సక్సెస్ చేసిన సందర్భంలో మన సంఘీవులందరికీ దగ్గర తెలియజేస్తున్నాను అలాగే పోషమ్మ తల్లి అమ్మవారిని కూడా మరి మన సమాజానికి ప్రజలందరికీ ఈ అంటువ్యాధుల నుంచి దూరం చేస్తూ ఆయుర్వేగ్యంతో కొనసాగే కొన్ని చూడాలని పాడి పంటలు సమృద్ధిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను పురగిరి శక్తిల పెరక సంఘం లక్షపేట ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మన ఆషాఢ బోనాలు ఈ ఆషాఢ బోనాలు ఇది ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం మనం టోటల్గా రైతులం మనం పురగిరి శక్తిల పెరక సంఘం అంటే మనం పంట పండవండిచ్చే దీనికి సంబంధించి మన పంటలు కానీ మన మా పిల్లలు మనము అందరం ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఈ ఆషాఢ మాస బోనాలు కోసం తానికి సమర్పించి ప్రతి సంవత్సరం ఈ అదేవిధంగా మేము జరుపుకుంటున్నాం మరియు అదేవిధంగా ఎప్పటికీ వెళ్ళవేలా జరుపుకొని ఈ విధంగానే మేము కృషి చేసి పిల్లం అందరం కలిసి టోటల్గా మనం ఈ వారం రోజులున్నా దీనికి కృషి చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇది మా యొక్క విన్న ముందుకు వచ్చి ఈ జోనాలు తీస్తాను తెలుగు ఒకళ్ళు దగ్గరికి వచ్చినప్పుడు నేను అందరినీ సహకరించి మన ఊళ్ళే వచ్చిన కులాస్తులు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇంత సంఘం మీద మనం గుణాలు తీస్తాను మనకు చూద్దామంటే అందరూ మనకు కుల సోదరులు ఎవరైతే ఉన్నారో అందరూ ఇక్కడ మర్చిపోనికంగా ఉండోళ్లను तमदेशी वोज़ाह पिण